Anchor Udaya Bhanu ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఓ సింగర్ ని ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఓ ప్రోగ్రామ్ లో ఒక సింగర్ తనను స్టేజ్ మీదకు పిలవకుండా అవమానించిందని, తనను తక్కువ చేయడానికి ప్రయత్నించిందని విమర్శలు చేసింది ఉదయభాను. కాకపోతే ఆ సింగర్ పేరు చెప్పకపోయినా ఆ సింగర్ సునీతే అని ఆ తర్వాత అందరికీ అర్థమైంది. ఉదయభాను చేసిన విమర్శలపై సునీత స్వయంగా స్పందించింది. ఉదయభాను విమర్శించింది తననేనని, అయితే తానేమి ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయనని సునీత చెప్పింది. తనతో ఏదైనా సమస్య ఉంటే ఉదయభాను తనతోనే స్వయంగా మాట్లాడొచ్చని, ఎక్కడో ఇంటర్వ్యూలో తనను ఉద్దేశించి విమర్శలు గుప్పించాల్సిన పని లేదని సునీత తెలిపింది. మరోవైపు తన సమకాలీన గాయని ఉషతో తనకు మంచి సంబంధాలు లేవని సునీత ఈ ఇంటర్వ్యూలో తెలిపింది. ఎందుకోగాని మొదటి నుంచి ఉషతో కంఫర్ట్ గా ఫీల్ అయ్యేదాన్ని కాదని, తనతో సరిగా మాట్లాడేది కాదని సునీత తెలిపింది. చిన్నప్పటి నుంచి తనకు కొన్ని హద్దులు గీసుకుని అందులో ఉంటానని, తన కంఫర్ట్ జోన్లోకి ఎవరిని రానివ్వనని, కాబట్టి చాలా మంది తనను అపార్థం చేసుకుంటారని, పొగరని అనుకుంటారని సునీత తెలిపింది. చిన్నతనం నుంచి ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ వల్ల తక్కువ వయసులోనే పెళ్లి చేసుకోవడం వల్ల ఎవరేమనుకుంటున్నారో అని ఎవరితోనూ పెద్దగా మాట్లాడేదాన్ని కాదని, రిజర్వ్ గా ఉండేదాన్నని, అందువల్ల జనాలకు తప్పుడు అభిప్రాయం కలిగి ఉండొచ్చని సునీత ఓ ఇంటర్వ్యూలో తెలిపింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.